Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పన్నీర్ క్యారెట్తో ఇడ్లీ అండి. అంటే సింపుల్గా రోజు రొటీన్గా కాకుండా ఇడ్లీలో ఇలా క్యారెట్ పన్నీర్ వేసి పిల్లలకి పెట్టినా మనం తిన్నా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మొత్తం మిక్స్ చేయకుండా ఇలా పైనంగా అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. సరిపడినంత ఇడ్లీ ఒక్క మనం ఎంతమంది ఉన్నామో అంత స్ట్రెంత్ని బట్టి అలా వేసుకోవచ్చు, లేదా ఒకసారి టేస్ట్ చూడొచ్చులే అన్నట్టుగా కొద్దిగా అంత ట్రై చేయొచ్చండి పన్నీర్ అండ్ క్యారెట్తో. చూడండి, మనం ఇడ్లీ పిండి ఎలా వేసుకోవాలో అందరికీ తెలుసు కాబట్టి ఒక ట్రే తీసి నేను ఒక్క ట్రేలోనే మాత్రం చూపిస్తున్నానండి. చూడండి, ఇలా ఒక చిన్న సైజ్ క్యారెట్ ముక్క తీసుకొని ఇలా తురుముకోవాలి. మొత్తం కలుపుకుంటే మనకి తిన్న సాటిస్ఫాక్షన్ ఉండదండి పిండిలో మిక్స్ చేసుకుంటే క్యారెట్ కానీ పన్నీర్ కానీ. అందుకని ఇలా ముక్క తీసుకొని పైనంగా ఇడ్లీ పాత్రలో పిండి పెట్టిన తర్వాత ఇలా క్యారెట్ తురుముకుంటున్నాం అన్నమాట. పైనంగా మొత్తం ఫస్ట్ 4 ఇడ్లీల పైన ఇలా అప్లై చేసుకోవాలి. పిండి పైన క్యారెట్ తురుముని సన్నగా తురుముకోవాలి. అంటే మన ఇంట్లో కొబ్బరి తురుము ఏది ఉంటుంది కదండి, దాంతోనైనా సరే ఇలా సన్నగా తురుముకొని మొత్తం 4 ఇడ్లీల పైన అప్లై చేసుకోవాలి. తర్వాత పన్నీర్ పీస్ మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే పన్నీర్ అంత వేసుకోవచ్చండి. తగినంత ఉప్పు ఉంటుంది. సైడ్ డిష్గా కాంబినేషన్గా చట్నీ అండ్ సాంబార్ వేసుకొని తింటాం కాబట్టి చప్పగా అనిపించదు. ఊరికే అలా ఇడ్లీ తింటే మాత్రం చప్పగా అనిపిస్తుంది, ఎందుకంటే పన్నీర్ యాడ్ చేస్తున్నాం కాబట్టి. చూడండి, మనకి ఎంత కావాలంటే అంత పన్నీర్ పైనంగా అప్లై చేసుకోవచ్చు. మనం పిండిలో కూడా అప్లై చేసుకోవచ్చు, కానీ మనకి పిండిలో తిన్నట్టుగా సాటిస్ఫాక్షన్ ఉండదు. చూడండి, ఈ విధంగా అప్లై చేసుకొని మనం ఇడ్లీ కుక్కర్లో పెట్టేసేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి సేమ్ మనం ఇడ్లీలు అందరం ఎలా చేసుకుంటామో అలాగే ఆవిరైపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత కొద్దిగంత ఒక 70% చల్లారిన తర్వాత ఇలా ఇడ్లీలను తీసేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకొని కాంబినేషన్గా సాంబార్ ఉంటే సాంబార్, టమాటా చట్నీ ఉంటే టమాటా చట్నీ, చట్నీతో విత్ పల్లి కొబ్బరి చట్నీ అయినా సరే అండి, పల్లి చట్నీ అయినా సరే చాలా టేస్టీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. మనం ఇంట్లో చేసుకునే ఇడ్లీలు ఇలా కలిపి చేయకుండా ఈ విధంగా చేస్తే తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుందని ఇలా చేసి పిల్లలకు మాత్రం ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. సింపుల్గా ఈ విధంగా చేసి ఒక్కసారి పిల్లలకు పెట్టి ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటాయి.